Welcome to our channel. simharasi వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ అనేది సెటిల్ చేయడానికి చూస్తున్నారు. 2024 డిసెంబర్ 1 కార్తీక అమావాస్య తర్వాత simharasi వారిని రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ అనేది సెటిల్ చేయాలని వారు చూస్తున్నారు. ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది? అలాగే simharasi వారి యొక్క డిసెంబర్ నెలలో జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలను, అలాగే ఎటువంటి దైవతారాధన చేసుకోవాలి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. simharasi వారి మనస్తత్వాన్ని చూస్తే గనక సోమరితనం అంటే వీరికి అస్సలు నచ్చదు. ఏదో సాధించాలి అనే తపనతో ముందుకు సాగుతుంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. లక్ష్య సాధనకు ఇష్టమైన అనుభవిస్తారు. అలాగే వీరి నిర్ణయాలు కావచ్చు, ఇతర వ్యక్తులతో షేర్ చేసుకోవటం కూడా వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఇతరులకు లొంగకుండా మీ జాగ్రత్త కూడా తీసుకుంటారు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయటం కూడా మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. అలాగే simharasi వ్యక్తులు అలంకార ప్రియులు. ఇక ముఖ్యంగా స్త్రీల విషయానికి వస్తే నిలువెత్తు అద్దం ముందు నిలుచొని తమ అందాన్ని అందచందాలు చూసుకొని మురిసిపోతుంటారు. గంటల తరబడి అందం కోసం సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి 2024 డిసెంబర్ 1 కార్తీక అమావాస్య తర్వాత ఈ రాశివారు అయితే రహస్యంగా ఇష్టపడబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి, simharasi వారికి తెలివితేటలు కూడా వీరికి అధికంగానే ఉంటాయని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులు కూడా అమితంగా ప్రేమిస్తుంటారు. వీరి ఒక జీవిత గమనాన్ని బట్టి ఒక స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. ఈ రాశివారు వీరి స్నేహితులు ఆర్థిక సహాయం కూడా చేస్తుంటారు. simharasi వారి యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య ఎక్కువగానే ఉన్నప్పటికీ మిమ్మల్ని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలోనే ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే వారికి చెప్పటానికి అనేది చేత కాదు. అంటే మీ పైన వారికి ఉన్నటువంటి అభిమానాన్ని కావచ్చు, ప్రేమని కావచ్చు వ్యక్తపరచలేకపోతున్నారు. కానీ మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. మీ మనసులో చోటు సంపాదించాలని ఆరాటపడుతున్నారు. అది స్నేహం కావచ్చు, ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, ఇలా ఏదైనా సరే మీ జీవితంలో వారు చోటు సంపాదించుకోవటానికి నిరంతరం ఆరాటపడుతున్నారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టుప్రక్కల కానీ, మీరు పనిచేసే చోట కానీ ఉన్నారు. మీ యొక్క బంధువులు కూడా ఉండవచ్చు. మిమ్మల్ని వారు రహస్యంగా ఇష్టపడుతున్నారు. అంటే అందరికీ చెప్పుకోలేరు. వారంటే మాకు ఇష్టమని అందరితో చెప్పరు. అలాగే మీతో కూడా చెప్పుకోలేరు. కానీ మీకు ఎప్పుడు కూడా మేలు జరగాలని ఆ భగవంతుణ్ణి ఆరాధిస్తుంటారు. అలాగే మీకు మేలు జరగాలని అనేక రకాలుగా మీకు సహాయం కూడా చేస్తుంటారు. అటువంటి వ్యక్తుల వల్ల మీకు మీ జీవితంలో చాలా శుభ ఫలితాలు ఉంటాయి. మీ యొక్క లైఫ్ సెటిల్ చేయాలని కూడా వారు ఎప్పటి నుండో చూస్తున్నారు. ఒకవేళ మీకు ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతుంటే మీకు మంచి అవకాశాలు ఇప్పించాలని కూడా ఆరాటపడుతున్నారు. ఒకవేళ మీరు పెళ్లి కాని వారైతే గనక, అంటే simharasi వారు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అయినప్పటికీ సెట్ జెండర్ వారే ఇలా మిమ్మల్ని ప్రేమిస్తుంటారు. అంటే పెళ్లి కాని అమ్మాయిలు అబ్బాయిలు వారు మీపై చూపించే ప్రేమ కూడా ఉండొచ్చు. అంటే మీ యొక్క ప్రేమను వాడుకోవాలని కూడా భయపడుతూ ఉంటారు. ఈ విధంగా రహస్యంగా మిమ్మల్ని ఇష్టపడి మీ జీవితంలో అనేక రకాలుగా ఫలితాలు చూడాలని వారు ఆశపడుతున్నారు. దానికోసం వారు ప్రయత్నాలు చేస్తున్నారు. మీకు సహాయకరంగా కూడా ఉంటారు. అటువంటి వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఎవరున్నా నుంచి వారిచే సలహాలు పాటించటానికి ప్రయత్నించండి. అప్పుడే మీ యొక్క జీవితం సజావుగా సాఫీగా సాగిపోతుంది. అలాగే వారి యొక్క ప్రేమను అభిమానాన్ని మీరు అర్థం చేసుకొని వారితో మీరు బంధాన్ని కొనసాగించటం వలన మీకు మేలు తప్ప కీడు జరగదని చెప్పుకోవాలి. ఎందుకంటే వారు మీ యొక్క లైఫ్ సెటిల్ చేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మీ జీవితంలో మీకు ఎటువంటి కష్టాలు బాధలున్నా కానీ వాటి నుండి మిమ్మల్ని విముక్తి చేయటానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీకు కీడు చేయాలని వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా కోరుకోరు. అటువంటి వ్యక్తిత్వం మీ బంధాన్ని కొనసాగించటానికి మీరు ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒక మనిషి మనపై ప్రేమను అభిమానాన్ని చూపిస్తున్నారు, లేకపోతే ఒక మనిషి మన యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు అనే విషయం వారి యొక్క ప్రవర్తన, మాట తీరు, వారు చేసే పనులను ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రాశి వారిని ఇలా రహస్యంగా ప్రేమిస్తున్నారు కాబట్టి వారు మీ లైఫ్ అనేది సెటిల్ చేయాలని అనుకుంటున్నారు.
కాబట్టి ఈ simharasi వారు డిసెంబర్ 1 amavasya తర్వాత ఈ వ్యక్తి అయితే రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి.